నమస్తే అండి అందరికీ, welcome back to our channel feel good Meena Kumari. Friends అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి డివోషనల్ బ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో సాయిగిరి టెంపుల్ అండి. సాయిగిరి టెంపుల్ని వ్లాగ్ చేస్తానని చెప్పేసి చాలా రోజులు అయింది. చాలా రోజులు కాదు, టూ ఇయర్స్ అయిందనమాట. ఒకసారి srikakulamలో ఒక వ్లాగ్ చేశాను. సండే సాయంకాలం srikakulamలో షికార్ అని చెప్పేసి ఒక వ్లాగ్ పెట్టాను, గుర్తుందా? సో అందులో సాయిగిరి టెంపుల్ని చాలా దూరం నుంచి చూపించాను అనమాట. ఎప్పుడైనా ఒకసారి ఈ టెంపుల్ అంతా కలిపి ఒక వ్లాగ్గా చేస్తానని చెప్పాను. కానీ మెట్లు ఎక్కడానికి భయపడి ఇంతవరకు ఈ వ్లాగ్ చేయలేదండి. ఇన్ని రోజులకు ఆ సాయినాథుడి దయ వల్ల ఈ సాయిగిరి వీడియోనైతే మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, దూరం నుంచి చూస్తే చాలా ఎక్కువ మెట్లులా ఉంటాయండి. సో ఎక్కగలమా అని డౌట్ ఉంటుంది. కానీ ఆ ఫస్ట్ స్టెప్ దగ్గరికి వెళ్ళి మనం నిలిచి ఉంటే ఆటోమేటిక్గా మనసు అనేది లాగుతుందనమాట. అంటే మనం మెట్లు ఎక్కేయగలం, వెళ్దాము అని చెప్పేసి అనుకుంటాము. నేనైతే ఈ వీడియో కోసం అని చెప్పేసి వెళ్ళలేదు ఆ రోజు. నార్మల్గా వెళ్ళాము అటువైపు ఒక చిన్న పని ఉండి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. కానీ దగ్గర నుండి చూస్తే తక్కువ మెట్లులా ఉన్నాయి, ఎక్కేద్దామని చెప్పేసి అలా వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళాక బాబా నేను ఎక్కగలనా అనుకున్నాను. అక్కడ చూస్తే ఒక అపార్ట్మెంట్లో ఒక సెవెన్ ఫ్లోర్స్ సిక్స్ ఫ్లోర్స్ అయితే మెట్లు ఎన్ని ఉంటాయో అన్లా అనిపించింది. సో నెమ్మదిగా అలా మెట్లు ఎక్కుంటూ ఈ వ్లాగ్ అయితే చేశాను. వ్యూ అయితే చాలా బాగుందండి. ఆ పైకి వెళ్ళాక గాలి చాలా చక్కగా వస్తుంది. అలాగే ఆ ఫ్యామిలీతో కలిపి వెళ్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు బాగా సందడిగా సంతోషపడతారు. ఎందుకంటే ఆ కొండపై నుంచి సిటీ అంతా కూడా లైటింగ్స్తో చాలా నీట్గా కనిపిస్తుంది. చల్లని గాలి, అలాగే అక్కడ వాతావరణం చాలా బాగుంది. ఇన్ని మెట్లెక్కి ఆ కొండపైకి వెళ్ళి బాబాని దర్శిస్తే ఆ అనుభూతే వేరండి. సో బాబా బాబా కోసం ఈ మెట్లు ఎక్కడం పెద్ద కష్టం కాదనిపిస్తుంది. జనరల్గా అయితే చాలా పెద్దవాళ్ళు, డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ మెట్లు ఎక్కి చక్కగా వస్తారట. అదే పూజారి గారు చెప్పారు. ఫస్ట్ అయితే నేను భయపడ్డానండి, చాలా ఈజీగా ఉంది, ఈజీగా మెట్లు ఎక్కేసానంటే ఆటోమేటిక్గా అలాగే ఉంటుందమ్మా, ఎనభై డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు కూడా ఈజీగా మెట్లు ఎక్కుతున్నారు, మీరెందుకు భయపడ్డారని చెప్పేసి అక్కడ ఉన్న పూజారి గారు అన్నారు. ఈ విషయం ఎన్నిసార్లు ఎందుకు క్లియర్గా చెప్తున్నా అంటే, ఆ ఎంట్రన్స్ నుంచి కాస్త దూరం నుండి చూస్తే ఎక్కువ మెట్లా అనిపిస్తుందండి, ఎత్తుగా కనిపిస్తుంది కొండ. సో ఎక్కగలమా, ఇప్పుడు కాళ్ళు నొప్పి పెడతాయేమో అని అనుకుంటారు చాలా మంది. కానీ వన్స్ మీరు మెట్లు ఎక్కడం మొదలు పెడితే అక్కడ బాబా గారి ఫోటో పెట్టారు, చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే మెట్లు ఎక్కేయచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చుట్టూ వైపులా కూడా ఒకవైపు పొన్నాడ బ్రిడ్జ్, మరొక వైపు నాగావళి నది, ఇంకోవైపు srikakulam సిటీ ఎంత సుందరంగా కనిపిస్తుందో, చాలా బాగుంది. ఇక్కడ జనరల్గా ప్రతి థర్స్డే అలాగే సండే ఎక్కువ మంది వస్తుంటారు భక్తులు. కొంచెం ఎర్లీగా వెళ్తే బాగుంటుందండి, అంటే సన్లైట్ పోకముందే ఆ ఫోర్కి ఫైవ్కి అలా వెళ్తే బాగుంటుంది. మేము వెళ్ళేసరికి సిక్స్ అయిందండి, ఈవినింగ్ సిక్స్, అందుకే కొంచెం చీకటి అయింది. కానీ లైటింగ్ ఉన్నప్పుడు ఇంకా బాగుంటుంది.
ఆ చీకటి అయ్యాక ఆ లైటింగ్స్ ఏవైతే బ్రిడ్జ్ పైన పెట్టారో లైటింగ్స్, అలాగే ఆ సిటీ నుంచి సిటీ కనిపిస్తుంది కదా, srikakulam సిటీ అంతా, ఆ లైటింగ్స్ అంతా కూడా వ్యూ అంతా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆ సమ్మర్లోని పిల్లలు ఎలాగో ఇప్పుడు హాలిడేస్ కదా, సో ఈవినింగ్ టైంలో ఇలా తీసుకువెళ్తూ ఉంటండి. అండ్ పిల్లలకి మన ఆచారాలు, సాంప్రదాయాలు, ఆధ్యాత్మికత తెలియజేసినట్లు ఉంటుంది. అలాగే మంచి ఫ్రెష్ ఎయిర్ వాళ్ళు పీల్చుకున్నట్టు ఉంటుంది. ఎందుకు అంటే పక్కనే నాగావళి నది, కాస్త ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలోనే మనకు బీచ్ కూడా ఉంటుంది. బీచ్ గాలి కూడా చక్కగా వస్తుంది. కొండపైన ఎత్తైన ప్రదేశం నుంచి ఆ కిందనున్న ఇల్లు, చెట్లు, మనుషులు చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కదా. సో మన సిటీకి దగ్గరలోనే ఒక కొండ ప్రాంతం, ఒక కొండపైన గుడి ఉండడం గ్రేట్ కదా. సో సాయిబాబా టెంపుల్ కొండపైన ఉన్నవి చాలా అరుదుగా ఉంటాయి. మనకి సిటీలో చాలా బాబా టెంపుల్స్ ఉన్నప్పటికీ సాయిగిరి చాలా ప్రత్యేకమైనదండి. ఎందుకంటే కొండపైన ఉన్నది, చాలా పురాతనమైనది కూడా. చాలా మంది ఈ స్టెప్స్ అవి సరిగ్గా లేని సమయంలో కూడా రాళ్ళు ఎక్కుతూ, నార్మల్ కొండ ఎలా అయితే ఎక్కుతారో అదే విధంగా ఎక్కుతూ టెంపుల్కి వచ్చేవాళ్ళు. అప్పుడు చిన్న బాబా విగ్రహం ఉండేదంట, ఇప్పుడు డెవలప్ చేశారు బాగా. అలాగే ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉంటారండి టెంపుల్లో, ఆ ఎప్పుడు నిత్యం ఇక్కడే ఉంటారంట. డే టైం కింద మెట్ల కింద కూర్చుంటారు, నైట్ టైం ఏమో కొండపైకి వచ్చి పడుకుంటారు. ఎంత చల్లగాలి అయినా, ఎంత చలి అయినా, వర్షమైనా, ఎండైనా ఈ టెంపుల్ దగ్గరే ఉంటారంట. ఆయన దాదాపు ఒక థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారంట. ఇది ఒక చిన్న కొండ అండి. సో కొండపైన మరి ఫ్లాట్ గా లేదు, అందుకని చెప్పేసి అడ్జస్ట్ చేసి ఈ విధంగా కట్టారు. చూసారు కదా, మనకు అక్కడక్కడ రాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఈ దుని చూసారు కదా, దుని దగ్గర కూడా ఒక పెద్ద ఈ కొండపైన ఉన్న ఇంకో చిన్న రాయి మీద దుని నిర్మించినట్లున్నారు. ఇక్కడ వైట్ కలర్ లో సున్నం రాసి ఉంది కదా. సో ఇక్కడ గాలి చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, అక్కడ కొమ్మలు ఎగిరే విధానం చూస్తే ఎంత చక్కగా గాలి వస్తుందో. గుడి చుట్టూ ఈ విధంగా ఖాళీ ప్రదేశం ఉంటుందండి. ఇక్కడ నుంచి పొన్నాడ బ్రిడ్జ్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. పొన్నాడ బ్రిడ్జ్ ఆల్రెడీ నేను వీడియోలో పెట్టాను. సో అక్కడ నుంచి ఈ టెంపుల్ ఎంత అందంగా కనిపిస్తుందో, ఈ టెంపుల్ నుంచి పొన్నాడ బ్రిడ్జ్ కూడా అంతే అందంగా కనిపిస్తుందండి. సన్లైట్ లో అలాగే ఈ విధంగా ఈవినింగ్ టైంలో కూడా చాలా బాగుంది కదా పొన్నాడ బ్రిడ్జ్. అలాగే ఇక్కడ srikakulamలో ఉన్నటువంటి ఈ నాలుగైదు బ్రిడ్జ్ల పైన ఈ విధంగా లైటింగ్స్ ఏర్పాటు చేశారండి. ఆ దాదాపుగా న్యూ ఇయర్ న్యూ ఇయర్ నుంచి ఈ విధంగా లైటింగ్స్ పెట్టారు, చాలా బాగున్నాయి. srikakulamలో ఉండే వాళ్ళు చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో అలాగే యూట్యూబ్ లో వీటిని పోస్ట్ చేశారండి ఈ లైటింగ్స్ అన్ని కూడా. ఆ నేను చాలా చూశాను. ఇక్కడ టెంపుల్ యొక్క శిఖరం చూస్తున్నారు ఇప్పుడు మీరు.
చూడండి, సిటీ మొత్తం కూడా లైటింగ్స్తో ఎంత బాగుందో. ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగుంది. అండ్ అక్కడ నుంచి రాబుద్ది కావడం లేదు, కానీ బాగా లేట్ అయిందని చెప్పేసి వచ్చేసాం. ముందుగా చెప్పాను కదా, ఒక పెద్దతను ఇక్కడ ఈ టెంపుల్లో నిద్రపోతూ ఉంటారు రోజు నైట్ అని చెప్పేసి. సో ఇతనండి, మీరు చూస్తున్నారు కదా. సో చాలా పెద్ద ఆయన, ఎనభై సంవత్సరాల పైన ఉంటాయేమో, కానీ ఆ స్టెప్స్ ఎక్కి వస్తుంటారు పైకి రోజు ఈవినింగ్. అలాగే మార్నింగ్ ఏమో మార్నింగ్ ఏమో మెట్లు దిగి కింద కూర్చుంటారంట. శీతాకాలం అయినా సరే అలా ఆరు బయటనే నిద్రపోతూ ఉంటారంట. ఎంత వర్షమైనా ఎంత చలైనా అక్కడే ఉంటారు ఆయన. ఎందుకో చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు. నేనైతే అడిగాను అనమాట, ఆయన ఒక్కరే ఉంటారు కదా, మీకు ఎప్పుడైనా బాబా కనిపించారా అని అడిగాను. సో ఆయనకి వినిపించలేదు, కానీ అక్కడున్న పూజారి గారు చెప్పారు, ఆయనతో ఆయన లేకుండా, ఆయన కనిపించకుండా ఆయన ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఉండలేరు కదా, ఒక్కరే ఎలా ఉంటారు. బాబా టెంపుల్ చాలా బాగుందండి. అండ్ బాబా విగ్రహం కూడా అక్కడ చాలా పెద్దది, చాలా మహిమగల బాబా. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఎంతో మంది భక్తులు సాయిగిరికి వెళ్తూ ఉంటారు. జన్ ప్రతి వారం కూడా చాలా మంది వెళ్తూ ఉంటారండి, ప్రతిరోజు. అలాగే రోజుకి రెండు మూడు సార్లు వెళ్ళిన వాళ్ళు ఉంటారు. ఆ చుట్టువైపుల ప్రాంతంలో ఉండే వాళ్ళైతే రోజుకి రెండు మూడు సార్లు వెళ్తూ ఉంటారు. ఆ నిత్యం అక్కడ రిటైర్ అయిన పీపుల్ అలాగే ఎంప్లాయీస్ ఎక్కువగా వస్తూ ఉంటారంట. సాయిగిరి వరకు వెళ్ళి ఎన్నోసార్లు ఆ ఫస్ట్ మెట్టు దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేయడం తప్ప మెట్లు ఎక్కడానికి భయపడేదాన్ని. ఇన్ని రోజులకి ఆ సాయినాథుడి దయ వల్ల స్టెప్స్ అన్ని ఎక్కి చక్కగా ఆ సాయినాథుని దర్శనం చేసుకోవడం జరిగిందండి. ఇదండి ఈవేళ వీడియో. మీ అందరికీ సాయిగిరిని ఈ విధంగా వీడియోలో చూపించినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా వీలైతే సాయిగిరి వెళ్ళండి, సాయినాథుని దర్శనం చేసుకోండి. అలాగే మన ఛానల్లో సాయిబాబా తొమ్మిది గురువారాల వ్రతం, అలాగే మిగతా చాలా దేవాలయాల వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, వాటన్నింటినీ చూడండి. వీటితో పాటు రుచికరమైన వంటలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, వాటన్నింటినీ కూడా చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. Thanks for watching.